సిబ్బంది పట్ల లింగ వివక్షతను ఖండిస్తూ వెలుగు ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని వెలుగు ఆఫీస్ నుంచి గేట్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వెలుగు ఏపీఎం మీడియాతో మాట్లాడుతూ జెండర్ ఆధారిత హింసకు వ్యతిరేకంగా వివిధ కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది పట్ల లింగ వివక్షత చూపకుండా అందరినీ సమానంగా చూడాలన్నారు. మహిళా సిబ్బందిపై లైంగిక వేధింపులు, బాల్య వివాహాలు జరగకుండా అరికట్టాలని, చట్టాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని కోరారు. ముఖ్యంగా మహిళలు పనిచేసే కార్యాలయాల్లో మహిళా సిబ్బంది పట్ల ప్రతి ఒక్కరూ గౌరవంగా మెలగాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, వెలుగు సీసీలు, అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.
జెండర్ కార్యక్రమాల మీద అవగాహన కల్పించడం కోసం ప్రతిజ్ఞ చేస్తూ ర్యాలీలు చేస్తూ నిర్వహించమని చెప్పి రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రతి మండలంలో కూడా ఈ విధంగా సమావేశాలు పెట్టి ర్యాలీ మహిళలతోటి ర్యాలీలు నిర్వహించి వారికి సంబంధించిన జెండర్ కార్యక్రమాల మీద ప్రతిజ్ఞ చేస్తూ మరి గ్రామ సంఘాలకు సంబంధించి ఎస్హెచ్ఏలకు సంబంధించి మహిళలందరూ కూడా వారి యొక్క సమావేశాలు నిర్వహిస్తున్నప్పుడు ఆ సమావేశాల్లో కూడా విరివిగా చర్చించాలని, గ్రామ స్థాయిలో పూర్తిగా కూడా ఈ అంశాల మీద సమాజంలో అవగాహన కల్పించాలని అందరం కూడా రాష్ట్రమంతా ప్రత్యేకంగా ఈరోజు అన్ని మండల సమైక్యల్లో ఇలా ఒక మీటింగ్ పెట్టుకొని మహిళలందరినీ పిలుచుకొని ర్యాలీలు నిర్వహించి ప్రతిజ్ఞలు చేసి రేపటి నుంచి ప్రతి గ్రామ సంఘాలలో మీటింగ్స్ జరుగుతాయి. ఈ లైవ్ మీటింగ్స్లో కానీ ఎస్హెచ్ఏ మీటింగ్స్లో కానీ అన్నిటిల్లో కూడా ఆ ఈ జెండర్ కార్యక్రమాల మీద పూర్తిగా అవగాహన కల్పించాలని రేపటి నుంచి మొదలుపెట్టి వచ్చే నెల అంతం వరకు కూడా ఈ కార్యక్రమాల మీద అవగాహన కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం సెర్ప్ నుండి ప్రతి అంశం మీద కూడా మాకు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి మండలంలో ఈరోజు ర్యాలీలు నిర్వహిస్తున్నాం, ప్రతిజ్ఞ చేస్తున్నాం. రేపటి నుంచి జరగబోయే వాటి కార్యక్రమాల మీటింగ్స్ అన్నింటిలో కూడా ఈ విధమైనటువంటి ఈ జెండర్ కార్యక్రమాల మీద పూర్తి అవగాహన కల్పించాలి. అందులో మా వంతు కూడా అందరం కూడా ఈ సమాజంలో ఇలాంటి ఇబ్బందులు లేకుండా చెయ్యాలి అని చెప్పి జెండర్ కార్యక్రమాల మీద పాలు పంచుకొని ప్రతి ఒక్కళ్ళం కూడా అవగాహన కల్పించేందుకు నడుం బిగించుకొని చేస్తూ ఉన్నాం.
గౌరవ సీఈఓ గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని మండలాల్లో ఈ జెండరు కార్యక్రమం ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ జెండర్ ఆధారిత హింసకు వ్యతిరేకంగా ఈ ప్రచారం అనేది జరుగుతూ ఉంది. సో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఈ నెల అంటే ఈరోజు నవంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి డిసెంబర్ ఇరవై మూడో తేదీ వరకు ఇది రెగ్యులర్గా ప్రతి గ్రామ సంఘాల్లో, చిన్న సంఘాల్లో సభ్యుల మధ్య జరుగుతూ ఉంటుంది. సో ఈ దీనివల్ల ప్రధానంగా ఎక్కడైతే ఈ జెండర్ పై జెండర్ జెండర్కి సంబంధించిన హింసాత్మక కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా నిరోధించగలిగి మహిళా సంఘ సభ్యులందరికీ కూడా వీటిపైన మంచి అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని రాబో రోజులలో వచ్చే నెల ఇరవై మూడో తేదీ వరకు నిర్వహించాలని చెప్పి మనకు ప్రాజెక్ట్ డైరెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు మండల స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో దీని ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి కార్యక్రమాలకి రేపటి నుంచి షెడ్యూల్ ఇచ్చున్నాము. సో ఈ షెడ్యూల్ ప్రకారంగా ప్రతి గ్రామంలో కూడా వారి వారి గ్రామ సంఘాల మీటింగ్లు, చిన్న సంఘాల మీటింగ్లలో దీన్ని ప్రధాన అజెండాగా ఏర్పాటు చేసుకొని అక్కడ చర్చించి దీనిపైన పోరాట కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. సో ప్రధానంగా ఈ కార్యక్రమానికి మనకు స్థానిక ఎంపీడీఓ గారు, అదేవిధంగా మనకు స్థానిక అధికారులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎల్సిడిఎస్ సూపర్వైజర్ వారు వీళ్ళందరూ కూడా మనకు హాజరైనందుకు వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.